టీమిండియా సీనియర్లు విరాట్ కొహ్లి అలాగే రోహిత్ శర్మలు ఇద్దరు కూడా ఇప్పుడు ఒక అగ్ని పరీక్షని అయితే ఎదుర్కోబోతున్నారు. అవును, వాళ్ళ వయసుకి కానీ, వాళ్ళకున్న ఆటకి కానీ, వాళ్ళ రికార్డులకి కానీ అసలు ఈ దశలో అంటే వాళ్ళ కెరియర్ ఇంకా లాస్ట్ ల్యాప్లోకి వచ్చేసిన సమయంలో వాళ్ళు చేస్తున్న ఈ పని నిజంగా అగ్ని పరీక్షని చెప్పుకోవాలి. అసలు ఏం జరిగింది అనేది కనుక తెలుసుకున్నట్టయితే మొదటగా ఈ వీడియోకి ఒక్క చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. దానివల్ల మేము ఎన్నో రకాల కొత్త కొత్త వీడియోస్ అప్డేట్స్ మేము మీ ముందుకు తీసుకురావడానికి మాకు కూడా చాలా సహాయపడుతుంది. అయితే ఇప్పటికే టీ ట్వంటీ టెస్టులకు వీడ్కోలు పలికిన వన్ పలికారు. వన్డేలో మాత్రమే కొనసాగుతున్నారు రోహిత్ అలాగే కోహ్లీ. రెండు వేల ఇరవై ఏడు వన్డే ప్రపంచ కప్ను దృష్టిలో ఉంచుకుని కింగ్ కోహ్లీ, రోహిత్ శర్మలని ఇద్దరిని కూడా వన్డేలకు రిటైర్మెంట్ ప్రకటించలేదు. అంతవరకు బాగానే ఉంది. అయితే ఇక వన్డే సిరీస్లు అయితే ప్రస్తుతం అయితే ఎక్కువగా జరగటం లేదు. మొన్నటి వరకు టెస్ట్, ఆ తర్వాత ఆసియా కప్కు సంబంధించిన టీ ట్వంటీ, ఇలాగా ఒక రకంగా చెప్పాలి అంటే వన్డే చాలా అరుదుగా జరుగుతున్నాయి అన్నమాట. అయితే ఇక రోహిత్ శర్మకు రెండు వేల ఇరవై ఏడు నాటికి నలభై ఏళ్ళు నిండుతాయి. ఇక విరాట్ కోహ్లీకి కూడా దాదాపుగా ముప్పై ఎనిమిది ఏళ్ళు నిండుతాయి అన్నమాట. సో ఇక్కడ మనకు అర్థం అవ్వాల్సిన విషయం ఏంటి అంటే వీళ్ళిద్దరూ కూడా అంటే రో రోహిత్ అలాగే కోహ్లీలు ఇద్దరూ కూడా దాదాపుగా ఇక ఫిట్నెస్ లెవెల్స్కి కొద్దిగా దూరమైనట్టే. అంటే క్రికెట్ ప్రపంచానికి సంబంధించి సాధారణంగా ఏ ఆటగాడైనా సరే థర్టీ ఫైవ్ థర్టీ ఎయిట్ వరకు బాగా మంచి పీక్ దశలో ఉంటారు, వాళ్ళ ఫిట్నెస్ కనుక బాగుంది అంటే. కాకపోతే ఇక్కడ రోహిత్ కానీ కోహ్లీ కానీ టీ ట్వంటీలకి అలాగే టెస్ట్ క్రికెట్కి వాళ్ళకి గుడ్ బై చెప్పేశారు. అందువల్ల వాళ్ళిద్దరిని వన్డే ప్రపంచ కప్కు పరిగణించే అవకాశాలు తక్కువగా ఉండొచ్చు అంటూ గౌతమ్ గంభీర్ బీసీసీఐ సెలెక్టర్లతో చర్చించాడంట. రోహిత్, కోహ్లీ మరో ఏడాది పాటు వన్డే క్రికెట్లో కొనసాగాలి అంటే దేశ దేశీయ టోర్నమెంట్ ఆడాలని గౌతమ్ గంభీర్ సూచించాడట. ఛాంపియన్స్ ట్రోఫీ తర్వాత కోహ్లీ, రోహిత్ శర్మ ఎలాంటి మ్యాచ్లు ఆడలేదు. అందువల్ల వారు వన్డే సిరీస్కు ముందు విజయ్ హజారే టోర్నమెంట్ ఆడాల్సి ఉంటుందని బీసీసీఐతో పాటుగా సెలెక్టర్లు కూడా చెప్పుకుంటూ వచ్చారు. అయితే రోహిత్, కోహ్లీ విజయ్ హజారే టోర్నమెంట్లో ఆడితేనే వన్డే జట్టుకు ఎంపిక కోసం వాళ్ళని తీసుకునే అవకాశం ఉంటుంది అని బీసీసీఐ వర్గాలు తెలిపాయి. అందువల్ల హిట్ మ్యాన్ కింగ్ కోహ్లీ టీమిండియాలోకి మళ్లీ రీ ఎంట్రీ ఇచ్చే ముందు దేశీయ వన్డే టోర్నమెంట్ ఆడాల్సి ఉంటుంది. ఆడటమే కాదు, దానిలో సత్తా కూడా చూపించాలి. విజయ్ హజారే టోర్నమెంట్లో రోహిత్, కోహ్లీ విఫలమైతే వారికి వన్డే జట్టులో అవకాశం లభించడం సందేహమే. ఎందుకంటే భారత జట్టులో ఛాన్స్ కోసం చాలామంది యువ ఆటగాళ్లు ఎదురు చూస్తున్నారు. అంతేకాకుండా రెండు వేల ఇరవై ఏడు వన్డే ప్రపంచ కప్ను దృష్టిలో ఉంచుకుని యువ జట్టుతో కూడిన జట్టును ఏర్పాటు చేయాలని సెలక్షన్ కమిటీతో పాటుగా గంభీర్ కూడా నిర్దేశించాడు. అందువల్ల రోహిత్, కోహ్లీ తప్పకుండా తమ సామర్థ్యాన్ని నిరూపించుకోవాల్సి ఉంటుంది.
దీని ప్రకారమే వన్డే సిరీస్కు వారిని ఎంపిక చేసుకోవాలన్న విషయంపై ఆధారపడి ఉంటుంది. రెండు వేల ఇరవై ఏడు ప్రపంచ కప్లో ఉండాలని ఆశిస్తున్న రోహిత్, కోహ్లీలకు BCCI ఒక అగ్ని పరీక్ష లాంటి టాస్క్లు అయితే ఇచ్చింది. అయితే దాని వల్ల వాళ్ళు సామర్థ్యత ప్రదర్శిస్తేనే జట్టులో అవకాశం లభిస్తుందని స్పష్టంగా స్పష్టంగా తెలుస్తుంది. అయితే ఇప్పుడు రోహిత్కిను కోహ్లీకి మరొక షాకింగ్ విషయం ఏంటి అంటే, ఈ ఏడాది అక్టోబర్లో టీమిండియా ఆస్ట్రేలియాను పర్య పర్యటించాల్సి ఉంటుంది. నివేదికల ప్రకారం రోహిత్, విరాట్ కోహ్లీలకు అదే చివరి పర్యటన కావచ్చు అంటున్నారు. అదేంటి అనుకుంటే ఇప్పుడే BCCI కొత్త వ్యూహం బయటపడుతోంది. అయితే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా రోహిత్ అలాగే కోహ్లీలు ఇద్దరు కూడా ఈ ఫిట్నెస్ పరీక్షను అయితే పాస్ అవ్వాలి. ఒకవేళ కనుక ఫిట్నెస్ పరీక్షకు సంబంధించి అంటే వాళ్ళు ఫిట్నెస్ పరీక్షలో బాగా ఫెయిల్ అయ్యారు, విఫలమయ్యారు అనుకుంటే వాళ్ళు ఆస్ట్రేలియాతో అక్టోబర్లో జరగబోయే మూడు వన్డే మ్యాచ్ల సిరీస్ మాత్రమే ఆడి ఇక వన్డేల నుంచి తప్పుకోవాలని చెప్పేసి ఇప్పటికే BCCI వాళ్ళకి ఒక రకమైన మీటింగ్ ఏర్పాటు చేసి వాళ్ళకి వార్నింగ్, ఒక స్వీట్ వార్నింగ్ లాగా ఇచ్చిందనమాట. ఎందుకనంటే ఈ ఇద్దరు ఆటగాళ్ళు ఆస్ట్రేలియా పర్యటన తర్వాత మరింత కాలం ఆడాలి అనుకుంటే ఖచ్చితంగా విజయ్ హజారే ట్రోఫీలో వాళ్ళు చాలా బాగా రాణించాలి. ఒకవేళ రాణించకపోతే వాళ్ళు మళ్ళీ ఆ సిరీసే వాళ్ళకి ఆఖరి సిరీస్ అవుతుందని చెప్పేసి బీసీసీఐకి సంబంధించిన అధికారి కుండ బద్దలు కొట్టినట్టు చెప్పేశాడు. ఎందుకంటే ఆస్ట్రేలియాతో బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ జరిగింది. రోహిత్, కోహ్లీ ఇద్దరు పేలవంగా రాణించారు. దాని తర్వాత వారు రంజీ ట్రోఫీలో ఆడవలసి వచ్చింది, కానీ అక్కడ కూడా వీళ్ళిద్దరూ విఫలమయ్యారు. ఆ తర్వాత వారు టెస్ట్ క్రికెట్ నుంచి రిటైర్ అయ్యారు. రోహిత్, కోహ్లీ ఈ సంవత్సరం జరిగిన ఛాంపియన్స్ ట్రోఫీలో చివరిసారిగా టీమిండియా తరఫున ఆడారు. రోహిత్ శర్మ నాయకత్వంలో భారత్ జట్టు న్యూజిలాండ్ని ఓడించి ఛాంపియన్స్ ట్రోఫీని గెలుచుకుంది. రోహిత్ శర్మ ఆస్ట్రేలియా పర్యటనలో జట్టుకు నాయకత్వం వహిస్తాడు. కానీ అంతకన్నా ముందు టీమిండియాకు సంబంధించి కానీ BCCI సంబంధించి కానీ రిటైర్మెంట్ షరతులు పెట్టే అవకాశం ఉంటుంది. కెప్టెన్ రోహిత్ శర్మ తన వన్డే కెరియర్ను రెండు వేల ఏడులో ప్రారంభించాడు. అతను ఇప్పటి వరకు రెండు వందల డెబ్బై మూడు వన్డేలు ఆడాడు. ఈ సమయంలో నలభై ఎనిమిది పాయింట్ ఏడు సగటున తను దాదాపుగా పదకొండు వేలకు పైగానే పరుగులు చేశాడు. ఇందులో ముప్పై రెండు సెంచరీలు, యాభై ఎనిమిది అర్ధ సెంచరీలు ఉన్నాయి. లెజెండరీ బ్యాట్స్మెన్ అయిన విరాట్ కోహ్లీ రెండు వేల ఎనిమిదిలో తన జర్నీని స్టార్ట్ చేశాడు. అంటే ఇద్దరు కూడా ఒక వన్ ఇయర్ తేడాలో స్టార్ట్ అయిపోయారు. అయితే ఇప్పటి వరకు మూడు వందల రెండు వన్డేలు ఆడాడు విరాట్ కోహ్లీ. అందులో యాభై ఏడు సగటున పద్నాలుగు వేల పరుగులు ఉన్నాయన్నమాట. అయితే ఈ సమయంలో వీరిద్దరూ దాదాపుగా యాభై ఒకటి డెబ్బై నాలుగు సెంచరీలు, అర్ధ సెంచరీలు చేశారు. అయితే ఇప్పుడు ఇంకొక పెద్ద ట్విస్ట్ ఏంటంటే రోహిత్ శర్మ మన భారత క్రికెట్కు ఓపెనర్గా వస్తాడనమాట. అయితే రోహిత్ శర్మ జైస్వాల్ కానీ, రోహిత్ శర్మ శుభ్మన్ గిల్ కానీ, రోహిత్ శర్మ కేఎల్ రాహుల్ కానీ ఇట్లాగా అద్భుతమైన జోడీ అయితే ఉంటుంది. అయితే మరి ఆసియా కప్కి అయితే టీ ట్వంటీ ఫార్మాట్కి వీళ్ళు ఎప్పుడో గుడ్ బై చెప్పేశారు కాబట్టి మరి ఇప్పుడు కొత్త ఓపెనింగ్ జోడీ ఎవరు అని కనుక చూసుకున్నట్టయితే ఇప్పటికే BCCI ఈ ఓపెనింగ్ కాంబినేషన్ విషయంలో చాలా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటుందన్నమాట. అయితే సంజు శాంసన్ కానీ, అభిషేక్ శర్మ, కేఎల్ రాహుల్, యశస్వి జైస్వాల్ ఈ నలుగురు కూడా బీసీసీఐకి సంబంధించిన ఓపెనింగ్ జోడీకి ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిపోయినట్టు తెలుస్తుంది అనమాట. అంటే వీళ్ళ నలుగురిలో ఎవరినో ఇద్దరిని ఓపెనర్ జోడీగా తీసుకుంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కన్ఫర్మ్గా యశస్వి జైస్వాల్ ఉంటాడు, ఎందుకంటే యువ లెఫ్ట్ హ్యాండర్ కాబట్టి. సెకండ్ వచ్చేసరికి ఇంకొక స్థానంలో అభిషేక్ శర్మని పెట్టాలని ఆలోచిస్తున్నారు, ఎందుకంటే ఎస్ఆర్హెచ్ తరఫున చాలా బాగా రాణించాడు, తన డ్యూటీ తను చేశాడు. సో ఇప్పుడు అభిషేక్ శర్మను కొత్త ఓపెనర్గా తీసుకోవాలని జైస్వాల్తో పాటు ఇప్పటికే బీసీసీఐ సెలెక్టర్లు చేశారు. ఎందుకంటే కేఎల్ రాహుల్ ఎటువంటి పొజిషన్లో పెట్టినా కూడా ఆడగలడు అనమాట. అందుకని కేఎల్ రాహుల్ మిడిల్ ఆర్డర్లోనే ఉంచి ఇక అభిషేక్ శర్మని యశస్వి జైస్వాల్ చేత ఓపెనింగ్ చేయించాలని చూస్తున్నారు. మరి వన్ డౌన్లో ఎవరు వస్తారు అంటే మేబీ శుభ్మన్ గిల్ కానీ సంజు శాంసన్ కానీ వీళ్ళిద్దరిలో ఎవరో ఒకళ్ళు వస్తారు. శుభ్మన్ గిల్ కనుక వచ్చినట్టయితే సంజు శాంసన్ ఫోర్త్ స్థానంలో వస్తారనమాట. సో ఇట్లాగా ఆసియా కప్కి సంబంధించి చాలా అంటే చాలా అద్భుతమైన ప్రణాళికలు సిద్ధం చేస్తుంది భారత జట్టు. ఎందుకంటే కొహ్లి రోహిత్ రోహిత్ లేకుండా దాదాపుగా ఇరవై ఒక్క సంవత్సరాల తర్వాత భారత జట్టు ఆసియా కప్ ఆడబోతోంది. ఈ క్రమంలో ఈ కప్ అనేది చాలా ప్రతిష్టాత్మకమైన విషయం అని చెప్పాలి. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి.